హిప్ జాయింట్కి అంటే తొంటి జాయింట్కి రక్త ప్రసరణ పెంచడానికి ఉపయోగపడే రెండు మూడు వ్యాయామాలు చూడబోతున్నాం. ముందుగా వజ్రాసనంలో కూర్చుని రెండు కాళ్లను చాపేసి చేతుల్లో చేయి వేసేసి కట్టుకున్న తర్వాత చేతులు అట్లా పైకి లిఫ్ట్ చేస్తాం. తొంటి నడక అంటారు దీన్ని. అలా తొంటి మీదే మనం సీట్ని ఇట్లా ఒక కాలు పైకి లేపి ముందుకు జరిగి మరో కాలు అట్లా ఇట్లా లేపాలి. ఒకసారి కుడి కాలు పైకి లేపుతాం, ఒకసారి ఎడం కాలు పైకి లేపి ఫార్వర్డ్ హిప్ వాకింగ్ అంటారు దీన్ని. అలాగే బ్యాక్వర్డ్ హిప్ వాకింగ్ ఇప్పుడు చూస్తున్నాం. సీటు మీద అట్లా దేకుతూ ఒక కాలు లేపినప్పుడు మూమెంట్ కోసం అనమాట అది. మళ్ళా బ్యాక్ వాకింగ్ అయిన తర్వాత ఫార్వర్డ్ వాకింగ్. ఇలా చేయటం ద్వారా చూడండి, తొంటి దగ్గరే ఈ బరువంతా పడిన తర్వాత మనం ముందుకు కదపటం ద్వారా తొంటి దగ్గర రక్త ప్రసరణ బాగా పెరుగుతుంది. హిప్ జాయింట్కి రక్త ప్రసరణ తగ్గటం వల్ల హిప్ జాయింట్ డ్యామేజ్ అయిపోతున్నది. చాలామందికి హిప్ రిప్లేస్మెంట్ కూడా ఎక్కువ మందికి ఈ మధ్య జరుగుతూ ఉన్నది. అలాంటి జరగకుండా ఉండటానికి హిప్ వాకింగ్ చాలా మంచిది. హిప్ వాకింగ్ అయిన తర్వాత రెండో వ్యాయామంగా కుడికాలు చాపేస్తాం, ఎడమ కాలుని పైకి లేపి చేత్తో అట్లా పట్టుకున్న తర్వాత రెండు చేతులతో చూడండి లాక్ వేసేసినట్టు అట్లా పట్టుకున్న తర్వాత నడుముని కుడి నుంచి ఎడమ వైపుకి, ఎడమ నుంచి కుడి వైపుకి అట్లా ట్విస్టింగ్ చేయాలి. ట్విస్టింగ్ చేసేటప్పుడు కూడా చాపిన కాలు కదలకుండా స్ట్రైట్గానే ఉండాలి. అలా ఉంచే హిప్ భాగాన్ని మాత్రమే తిప్పాలి. అప్పుడే ఆ హిప్ బాల్ దగ్గర బ్లడ్ సప్లై బాగా పెరగటానికి ఈ ఎక్సర్సైజ్ ఉపయోగపడుతుంది. మళ్ళీ థర్డ్ రౌండ్ లెఫ్ట్ సైడ్ బాగా ట్విస్ట్ అవ్వాలి, మళ్ళీ రైట్ సైడ్ వెళ్ళాలి. ఇట్లా ఒక మూడు నాలుగు సార్లు చేసిన తర్వాత స్పీడ్గా left to right, right to left అట్లా ట్విస్టింగ్, హిప్ ట్విస్టింగ్ చేయాలి. తొంటి జాయింట్ బాగా ఫ్రీ అవుతుంది అనమాట ఇలా చేయటం ద్వారా. ఈసారి ఎడమ కాలు చాపేసి కుడికాలు పైకి లేపి చేతులతో కాలుని అట్లా పట్టుకుని కుడికాలుని కుడివైపుకి నడుము ట్విస్ట్ చేస్తాం. మళ్ళీ కుడి నుంచి ఎడమకి అట్లా ట్విస్ట్ చేయాలి హిప్ మీదే. మళ్ళీ కుడికి, మళ్ళీ కుడి నుంచి ఎడమకి అట్లా ట్విస్టింగ్. ఎంతవరకు బాగా తిరగలిగితే అంతవరకు తిప్పాలి. మళ్ళా కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి అట్లా. అదేవిధంగా కొద్దిగా స్పీడ్ మూమెంట్ ఇట్లా ఒక టెన్ రౌండ్స్ చేయగలిగితే బాగుంటుంది. హిప్ ఫ్లెక్సిబిలిటీకి బాగా మంచిది. ఇక చివరిగా మూడో వ్యాయామంగా వజ్రాసనంలో కూర్చుని మోకాళ్ళ మీద అట్లా నుంచున్న తర్వాత ముందుకు వంగి చేతుల్ని మనం అట్లా పెట్టేసి క్యాట్ అండ్ కౌ పోజ్ చేసినప్పుడు చూడండి, మెడని ఇట్లా ముందుకు వంచడం, మెడని అట్లా పైకి లేపటం ఎట్లా చేస్తాం. అలాగే మోకాళ్ళ మీద ముందుకి వెనక్కి జరుగుతూ అట్లా మెడని ముందుకు వంచినప్పుడు సీటు భాగం వెనక్కి వెళుతుంది కొంచెం, మెడని అట్లా పైకి లేనప్పుడు కొంచెం ముందుకు వస్తుంది. హిప్ జాయింట్ కొద్దిగా ఫ్లెక్సిబిలిటీ పెరగటం కోసం అదేవిధంగా ఒక ఫైవ్ సిక్స్ రౌండ్స్ ఇట్లా మోకాళ్ళ మీద నుంచి చేతుల ముందు పెట్టి అట్లా బ్యాక్ అలా ఫ్రంట్ ఇలా ఒక సెవెన్ ఎయిట్ రౌండ్స్ చేయగలిగితే హిప్ జాయింట్కి ఫ్లెక్సిబిలిటీకి రక్త ప్రసరణ పెరగటానికి ఉపయోగపడుతుంది.